నమస్కారం, B NEWS CHANNEL కు స్వాగతం. నేను మీ సంధ్య. మహాశివరాత్రిని పురస్కరించుకుని విజయనగరంలోని శైవక్షేత్రాలు శివనామ స్మరణతో మారుమోగాయి. వేకుజాము నుండి శివాలయాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. నగరంలోని దాసన్నపేటలో గల సుమారు 5 దశాబ్దాల చరిత్ర కలిగిన శ్రీ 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 ఉమా నీలకంఠేశ్వర స్వామి ఆలయంలో ఉదయం 4:30 నుండే గోత్రనామాలతో అభిషేకాలు, 10 గంటలకు అన్నాభిషేకం నిర్వహించారు. నేటి రాత్రి 11:30 నుండి 1 గంట వరకు లింగోద్భవ సమయంలో ప్రత్యేక అభిషేకాలు నిర్వహిస్తున్నామని ఆలయ ప్రధాన పూజారి మణిశర్మ పేర్కొన్నారు. గురువారం మధ్యాహ్నం మహా అన్నదాన కార్యక్రమం చేపడుతున్నట్లు ఆలయ కమిటీ సభ్యులు కొండల శ్రీనివాసరావు, మొరక కోదండరాం, అపురబోతు మురళి, బుగత భార్గవ్ తదితరులు తెలిపారు.
దర్శనం చేసుకోండి, రమ్మనండి. ఇంకా ఎక్కడ ఉన్నారు? బోల్డు మంది ఉన్నారు. చెప్పండి. హర మహాదేవ శంభో శంకర నీలకంఠేశ్వర మృత్యుంజయ సర్వేశ్వర సదాశివ హర హర మహాదేవ శంభో శంకర.
ఈ యొక్క దాతలకు ఆ యొక్క పార్వతి పరమేశ్వరులు.
వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతవే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననాయ నమః, వక్రతుండాయ నమః, లోకేంద్రాయ నమః, హేరంబాయ పూజ రెండేసి చేతివాళ్ళకి షోడశనామ పూజాం సమర్పయామి. గణపతికి చూపించండి. ధూపమాగ్రాపయామి. వనస్పతి వైద్య నానాగంధే సుగంధ ఆగ్నేయ దేవ.
ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఇది శ్రీ ఉమా నీలకంఠేశ్వర స్వామి వారి దేవస్థానం. ఇక్కడ ఏమవుతుందంటే మనం ఉమా నీలకంఠేశ్వర స్వామి వారు సుమారుగా 400 ఏళ్ల పైబడి మాట నుంచే స్వామివారి ఇక్కడ పూజలన్నీ అందుకుంటున్నారు. ఈ రోజు మహాశివరాత్రి పురస్కరించుకుని స్వామివారికి ఉదయం నుంచి భక్తులందరి గోత్రనామాలతో ఉదయం నుంచి అభిషేకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ రోజు మహాశివరాత్రిని పురస్కరించుకుని స్వామివారికి అన్నాభిషేకం చేయడం జరిగింది. సాయంకాలం స్వామివారికి కళ్యాణోత్సవ కార్యక్రమం కూడా, శివపార్వతుల కళ్యాణం కూడా రమ్యంగా జరగబడుతుంది. అలాగే రాత్రి లింగోద్భవ కాలంలో భక్తులందరి చేత కూడా స్వామివారికి అభిషేకం చేసుకునే ప్రయత్నం కూడా కమిటీ వారందరూ కూడా చేస్తున్నారు. ఈ ఆలయం ఈ ఆలయానికి చాలా విశేషం ఉంది. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఏంటంటే ఇది ఒక పురాతనమైన ఆలయం కావడం వల్ల ఇక్కడ పరమేశ్వరుడు పిలిచిన వెంటనే పలుకుతాడని అందరికీ ఒక నమ్మకం ఉంది. దానివల్ల భక్తులందరూ కూడా వచ్చి వారి యొక్క మనోభీష్టాలు తీర్చమని చెప్పి స్వామివారిని మొక్కుకుంటుంటారు. అలాగే స్వామివారికి వారి యొక్క కోరికలు తీరగానే వారి యొక్క స్వామివారికి కానుకలు తీసుకుంటారు అనమాట. ఇది ఉమా నీలకంఠేశ్వర స్వామి మీరు చూస్తూ ఉండొచ్చు. ఈ ఆలయానికి ఈ మధ్య కాలంలో స్వామివారి వల్లీ దేవసేన సుబ్రహ్మణ్యేశ్వరుడు అలాగే నవగ్రహాలందరినీ కూడా ప్రతిష్టాపన చేయడం జరిగింది. కమిటీ వారందరూ కూడా మనకు బాగా సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత విశేషంగా చేయిస్తున్నందుకు గాను అందరికీ కూడా ఆ పరమేశ్వరుడు అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జై ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ. దాసన్నపేట నాగవంశ వీధి శ్రీ ఉమా నీలకంఠేశ్వర స్వామి దేవాలయం. ఈ మా నాగవంశ వీధే కాకుండా గత ఈ చుట్టుపక్కల ఉన్న 7-8 వీధులతో పాటు మన జమ్మునారాయణపురం, పడాలపేట, ఈ నారాయణపురం, పెదతాడివాడ ఈ ప్రాంతాల నుంచి కూడా ఉదయం నుండి శివరాత్రి అనేసరికి చాలా అద్భుతమైన ఎన్నో కొన్ని వందల సంవత్సరాల నుంచి మా తాతల ముత్తాతల దగ్గర నుంచి ఈ యొక్క ఆలయానికి ఎంతో చరిత్ర ఉంది. అతి పురాతన దేవాలయం. ఈ దేవాలయంలో ఏది భగవంత భక్తులు ఏది కోరుకుంటే అది నెరవేరే అంశం ఉంది. మేము ఎంతో చిన్నప్పటి నుంచి ఇక్కడే పెరిగి పుట్టి పెరిగాము. ఆ శివయ్య సన్నిధిలోనే మేము అందరం కూడా ఈ విధంగా డెవలప్ అయ్యి అందరం ముందుకు వెళ్తున్నాము. ఏది కోరుకున్నా నెరవేరే ఒక అద్భుతమైన ఆలయం అంటే దాసన్నపేట నాగవంశీలో ఉన్న శివాలయంగా మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈ మధ్యనే ఆలయానికి సంప్రోక్షణ చేసి ఆ వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి ఆలయం నిర్మించాము. అలాగే చండీశ్వరుడి నవగ్రహ దేవాలయాలు పెట్టాము. అంతేకాకుండా జంటనాగుల మరి సుబ్రహ్మణ్య స్వామి కూడా ఆలయం చేస్తున్నాం. ప్రతినిత్యం నిత్యం మన మణికుమార్ శర్మ గారు ఈ ఆలయానికి మా అర్చకులు అద్భుతమైన భక్తులతో సేవలతో ముందుకు వెళ్తూ ఉంది. రేపు అలాగే అదేవిధంగా ఈ రోజు రాత్రి శివ కళ్యాణం ఉంది, శివపార్వతుల కళ్యాణం రాత్రి బయట భజన ఉంది. రేపు మహా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాం. కనీసం ఒక 2000-3000 మంది ప్రజలకి మహా అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. ఈ కార్యక్రమం అందరూ విచ్చేసి ఈ శివాలయం దర్శించుకుని అందరూ పునీతులు అవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు సాయంత్రం పురవీధుల్లో శివపార్వతుల యొక్క కళ్యాణం ముందు ఊరేగింపు, తర్వాత కళ్యాణం ఉంటుంది. అద్భుతంగా ఉంటుంది. అందరూ దయచేసి రావాల్సిందిగా కోరుతున్నాం.